ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. మన దేవుడు, మన ప్రభువు, మన సృష్టికర్త, మన రక్షకుడు, మనల్ని నడిపించుచూ ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు వారి యొక్క ఔన్నత్యమును గూర్చి కొన్ని లేఖనాలు మన ముందు ప్రభు ఉంచి ఉన్నాడు. అన్నీ మనము బయటికి లేక ఈ సమయంలో వివరించలేము, కానీ కొన్ని వాక్య భాగములను మనం చూసినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో 6:4లో ఇక్కడ మనకు కనిపించుచూ ఉన్న ఈ లేఖనము, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఇక్కడ దేవుని గూర్చిన అంతర్భాగములో ఇమిడి ఉన్న ఆయన యొక్క దైవత్వము బోధించుచూ ఉన్నది. ఇది మనము అర్థం చేసుకున్నప్పుడు అక్కడ ఎవరున్నారు అని కూడా మనకు అర్థమవుతూ ఉంది. ఇశ్రాయేల్కు తెలియచేస్తున్నాడు, ఎందుకంటే ఇశ్రాయేలే ఎరగవలసిన ప్రాముఖ్యత, ఇశ్రాయేలు జనాంగమే తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఇక్కడ మనకు ప్రభు ఉద్దేశము తెలియచేస్తూ ఉన్నాడు. నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడాలి. ద్వితీయోపదేశకాండము 6:1. భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలుయు అన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు. ఎంతకాలము దేవుని యొక్క వాక్యాన్ని గైకొనాలి? మనకు సమయం ఉన్నప్పుడా, మనకు సెలవు దొరికినప్పుడా అని మనం అనుకుంటాము. కానీ ఇక్కడ ఇశ్రాయేలుకు ఆ తరములో ఉన్న వారి బిడ్డలకు దేవుడు ఇచ్చిన ఖచ్చితమైన ఆజ్ఞ, నీ జీవిత కాలమంతయు ప్రభువును ఎరిగి ప్రభువును అంగీకరించి దేవుని బిడ్డగా పిలుస్తున్న ప్రతి ఒక్కరూ కూడా జీవిత కాలమంతా తీర్మానము తీసుకోవాలి.